Hi everyone, this is Raghu Depaka. Welcome to Genius Online classes. ఈరోజు మరొక మంచి వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. అదే మేడారం జాతర. దాదాపుగా TSPSC నిర్వహించిన అన్ని ఎగ్జామ్స్ ఒక నూట యాభై దాకా చూసుకున్నట్లయితే ఆ ఎగ్జామ్స్లలో ముఖ్యంగా ఆ నూట యాభై ఎగ్జామ్స్లలో నలభై ఎగ్జామ్స్ పైగా మేడారం జాతరపైనే ఎగ్జామ్స్ బిట్స్ ఉన్నాయి. గత గ్రూప్ వన్ ఎగ్జామ్ రెండు సార్లు నిర్వహిస్తే రెండు సార్లు బిట్ రావడం జరిగింది. గత గ్రూప్ టూ ఎగ్జామ్లో ఒక టైం ఒకసారి నిర్వహిస్తే ఒకసారి బిట్ రావడం జరిగింది. ఇప్పటివరకు జరిగిన Constable కానిస్టేబుల్స్ అండ్ SI ఎగ్జామ్లలో దాదాపుగా మేడారం జాతరపైనే బిట్స్ ఉండడం జరిగింది. కాబట్టి అభ్యర్థుల యొక్క అంశం పైన మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది వార్తలో నిలుస్తుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ జాతర అనేది మహాజాతర అనేది ప్రారంభం కాబోతుంది నెక్స్ట్ వీక్లో. ఇది ఈ యొక్క జాతర ముఖ్యంగా ఎక్కడ జరుగుతుంది అనే అంశాలపైన, అంతేకాకుండా ఈ యొక్క జాతరలో ముఖ్యంగా ఎవరెవరికి యుద్ధం జరిగింది, అంతేకాకుండా సమ్మక్క సారక్కకి మధ్య ఉన్న సంబంధం ఏమిటి, అంతేకాకుండా జంపన్న యొక్క ఏ యొక్క వాగులో ముఖ్యంగా నదిలో అంటే మరణించాడు, అంతేకాకుండా ఈ యొక్క జాతరను ఎప్పుడు అంటే రాష్ట్ర ఉత్సవంగా ఎప్పుడు ప్రకటించారు, అలాంటి అంశాలపైన క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు ముఖ్యంగా ఈ యొక్క అంశం పైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది. రైట్, మేడారం జాతర మరి ఈ యొక్క జాతర ఎప్పటి నుండి ప్రారంభమైంది, ఈ యొక్క జాతర గురించి ముఖ్యంగా ఏదైనా చారిత్రక నేపథ్యం ఉందా, అంతేకాకుండా ఈ యొక్క జాతర గురించి ఏ శాసనంలో పేర్కొన్నారా అనే అంశాలపైన ముఖ్యంగా చరిత్రకారులు భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలోనే అనేక మంది చరిత్రకారులు ముఖ్యంగా ఈ యొక్క జాతరకు సంబంధించిన శాసనాన్ని గుర్తించారు. ఆ శాసనమే హనుమకొండ శాసనం. ఆ శాసనమే హనుమకొండ శాసనం. ఈ యొక్క శాసనాన్ని ముఖ్యంగా రెండో ప్రోలరాజు, కాకతీయ రాజు అయినటువంటి రెండో ప్రోలరాజు యొక్క కుమారుడైనటువంటి కాకతీయ అంటే రుద్రదేవుడు అనగా మొదటి ప్రతాపరుద్రుడు ఈ యొక్క శాసనాన్ని వేయించాడు. ఎప్పుడు వేయించాడంటే పదకొండు వందల అరవై మూడులో, క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడులో ఈ యొక్క శాసనాన్ని వేయించాడు. ఎందుకు వేయించాడంటే ఈ యొక్క శాసనాన్ని తెలంగాణ ప్రాంతంలో కాకతీయ రాజ్యాన్ని ముఖ్యంగా స్వతంత్ర రాజ్యాన్ని ప్రకటిస్తున్నట్లు ఈ యొక్క శాసనాన్ని హనుమకొండ శాసనాన్ని వేయడం జరిగింది. ముఖ్యంగా ఇది మనకు హనుమకొండ థౌజండ్ పిల్లర్ టెంపుల్లో ఈ యొక్క శాసనం ఉంటుంది. ఈ యొక్క శాసనాన్ని పరిశీలించినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క శాసనంలో ఏం పేర్కొన్నాడంటే తను స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించుతున్నట్లు పేర్కొనే కాకుండా ఈ యొక్క శాసనంలో స్వతంత్ర రాజ్యం ముఖ్యంగా ఆ కాలంలో ఉన్నటువంటి అనేక సామంత రాజ్యాలపై ముఖ్యంగా రాజ్య విస్తరణ కోసము ప్రతాపరుద్రుడు అంటే మొదటి రుద్రదేవుడు అనేక రాజ్యాలపై దండయాత్ర చేసినట్లు ఈ యొక్క శాసనంలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఓకేనా? అయితే ఇలాంటి నేపథ్యమే ఈ యొక్క శాసనంలో ముఖ్యంగా ప్రతాపరుద్రుడు కాకతీయులకు సంబంధించిన కా మొదటి ప్రతాపరుద్రుడు ఏం చేసిందంటే మేడారం రాజ్యంపై దండెత్తి ఆ రాజ్యాన్ని ఆక్రమించాడని ఈ యొక్క శాసనంలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. మరి మేడారం యొక్క ఆ రాజ్యాన్ని పరిపాలించేది ఆనాటినటువంటి పగిడిద్దరాజు. ఈ పగిడిద్దరాజు భార్యనే వచ్చేసి మనకు సమ్మక్క తల్లి.
మరి తల్లి దేవతను కొలుస్తున్నారు కదా, ఈ యొక్క తల్లిని దేవతగా కొలుస్తున్నారు కదా, మరి అలాంటి మహిమగల తల్లి ఈ యొక్క ప్రతాపరుద్రుడిని, మొదటి ప్రతాపరుద్రుడిని అంతం చేయలేదా అని అంతం చేయలేదా అని ఆ భక్తుల్లో ముఖ్యంగా సమాజంలో ఒక నెలకొన్న ప్రశ్న. అయితే ఏమైందన్న విషయాన్ని కూడా మనం స్పష్టంగా వివరించుకుందాం. మేడారం జాతర వచ్చేసి ప్రస్తుతం వచ్చేసి ములుగు జిల్లాలోని తాడ్వాయి మండలంలో ఉన్నటువంటి మేడారం గ్రామంలో ఈ మహాజాతర జరగబోతుంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు మధ్య నాలుగు రోజుల పాటు మహా ఉత్సవంగా ఈ యొక్క జాతరను ప్రభుత్వం నిర్వహించబోతుంది. ఈ యొక్క జాతరలో ముఖ్యంగా పూజారులు, కోయదొరలు, గిరిజనులు, ముఖ్యంగా కోయ జాతికి చెందినటువంటి గిరిజనులు వడ్డెరలుగా పూజారులుగా పనిచేస్తారు. ముఖ్యంగా ఈ జాతర వచ్చేసి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ మహాజాతర జరుగుతుంది. మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఈ యొక్క మహాజాతర అత్యంత అద్భుతంగా ప్రపంచ నలుమూలల్లోని భక్తజనం యొక్క జాతరకు మహా ఉత్సవంగా పాల్గొంటారు. ముఖ్యంగా ఈ యొక్క మహాజాతర మండెమెలిగే పండుగతోటి ఈ మహాజాతర ప్రారంభం కావడం జరుగుతుంది. ఈ మండెమెలిగే పండుగ ముఖ్యంగా ఆ రోజున అనేక మంది గిరిజనులు, ముఖ్యంగా కోయ దొరలు, కోయ జాతికి చెందిన గిరిజనులు, ముఖ్యంగా ఆ ఉన్నటువంటి మేడారంలో ఉన్నటువంటి పూజారులు అందరూ కలిసి ఆ రోజు పండుగ అంటే జాతర ప్రారంభానికి ప్రారంభానికి ముందు రోజున వీళ్ళందరూ కూడా అడవికి వెళ్ళి గడ్డిని తీసుకొచ్చి కొత్త దూలాలను, కొత్త వాసాలను గుడి చుట్టూ పేర్చి ముఖ్యంగా ఓ పందిరిలాగా వేసి ఆ యొక్క టెంపుల్ని ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి గద్దెల సమీపంలో ఊర్లో ఉన్నటువంటి మేడారంలో ముఖ్యంగా ఈ యొక్క వడ్డెరలు అంటే పూజారులు అత్యంత పరిశుభ్రంగా అలంకరించి ముఖ్యంగా ఈ యొక్క మండెమెలిగే పండుగ రోజున అమ్మవార్లకి గద్దె చుట్టూ ఎర్రమట్టి తీసుకొచ్చి అంటే పూసి అట్లా ఎట్లయితే పూస్తున్నారో అట్లా పూసి ఆ యొక్క ముఖ్యంగా కుంకుమ పసుపు ఉన్నటువంటి ఆ సందర్భంలో మంచి పట్నం ముగ్గును వేసి ముగ్గును వేసి పేర్చి దాని ముందు సమ్మక్క అమ్మవార్లకి, సారలమ్మ అమ్మవార్లకి కొత్త చీరను, కొత్త జాకెట్ను అలంకరించి ముఖ్యంగా గద్దెలపై ముందు గద్దెలపై ఉప్ప చెట్టు నుండి లభించినటువంటి ఇప్పసారాను నైవేద్యంగా ఈ యొక్క జాతర ముందు రోజు ఈ యొక్క గద్దెల అంటే అక్కడ ఉన్నటువంటి ఆ ఊర్లో ఉన్నటువంటి అమ్మవార్ల ముందు పూజారులు నైవేద్యంగా ఆరగిస్తారు. దీంతో మండెమెలిగ పండుగతోనే సమ్మక్క మేడారంలో తొలిఘట్టం ప్రారంభమవుతుందని చెప్పుకోవచ్చును. ఈ నాలుగు రోజుల పాటు జరిగే మహాజాతర యొక్క విశేషాలు తెలుసుకునే ముందు ముఖ్యంగా ఇది ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతరగా యునెస్కో వారిచే ఈ యొక్క పండుగ గుర్తింపు పొందింది. అంతేకాకుండా ఈ యొక్క జాతర వచ్చేసి దక్షిణ ముఖ్యంగా దక్షిణ భారతదేశ కుంభమేళాగా, అంతేకాకుండా తెలంగాణ కుంభమేళాగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా ఇక ఈ మహాజాతరని పంతొమ్మిది వందల తొంభై ఆరు ఫిబ్రవరి ఒకటిన ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఈ యొక్క మహాజాతరని రాష్ట్ర రాష్ట్ర ఉత్సవంగా ప్రకటించింది. పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు కూడా ఈ యొక్క ఈ జాతర అనేది ముఖ్యంగా మేడారం సమీపంలో ఉన్నటువంటి సమ్మక్క కొలువైనటువంటి చిలకల గుట్టలో నలభై వరకు అక్కడనే జరిగేది. నలభై తర్వాత ఈ యొక్క జాతరని కిందికి తరలించారు. అనగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆ మహాగద్దెల సమీపంలో ఈ యొక్క జాతరని పంతొమ్మిది వందల నలభై నుండి జరుగుతుంది, మహా ఉత్సవంగా జరుగుతుంది. ఈ యొక్క జాతర ప్రారంభానికి ముందు రోజు ముఖ్యంగా మంగళవారం నాడు చూసినట్లయితే మనకు చూసినట్లయితే పగిడిద్దరాజును పగిడిద్దరాజును ఇప్పుడు నాటి మైబాద్ జిల్లాలోని పూనుగొండ్ల కామారం నుంచి పూనుగొండ్ల కామారం నుంచి పగిడిద్దరాజును తీసుకురావడం జరుగుతుంది గద్దెలపైకి గద్దెలపైకి. అయితే ఇది కూడా ఇది యొక్క జాతర బుధవారం కంటే మంగళవారం రోజున గద్దెలపైకి తీసుకురావడం జరుగుతుంది పగిడిద్దరాజును. మొదటి రోజు మొదటి రోజు సమ్మక్క కూతురైనటువంటి సారలమ్మని సారలమ్మని బుధవారం నాడు కన్నెపల్లి గ్రామం నుండి, అంటే మేడారం సమీపంలో ఉన్నటువంటి కన్నెపల్లి గ్రామం నుండి, అంతేకాకుండా కొండాయి గ్రామం నుండి గోవిందరాజును ఈ యొక్క గద్దెలపైకి మేడారం గద్దెలపైకి తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క గద్దెలపైకి మొదటి రోజు కంకవనాలను తీసుకొచ్చి అమర్చి ముఖ్యంగా ఆ రోజు పూజలు ప్రారంభించ ప్రారంభిస్తారు అక్కడ ఉన్నటువంటి మేడారము గిరిజనులైనటువంటి పూజారులు, రైట్ పూజారులు. సెకండ్ డే నాడు సెకండ్ డే నాడు ఏమవుతుందంటే గురువారం నాడు సమ్మక్క తల్లిని సమ్మక్క తల్లిని ముఖ్యంగా మేడారం సమీపంలో ఉన్నటువంటి చిలకల గుట్ట నుండి కుంకుమ బరిలో నిలువైనటువంటి ముఖ్యంగా నెమలి చె నెమలి నార చెట్టు కింద ఉన్నటువంటి సమ్మక్క తల్లిని కుంకుమ బరిలో ఉన్నటువంటి ముఖ్యంగా కోయ గిరిజనులు, అక్కడ ఉన్నటువంటి కోయ గిరిజన జాతికి చెందినటువంటి పూజారి, పెద్ద పూజారి ఎవరైతే ఉంటారో ఆ చిలకల గుట్ట నుండి సమ్మక్క తల్లిని తీసుకురావడం జరుగుతుంది. ఆ రోజు ఆ రోజు సమ్మక్క తల్లిని తీసుకొచ్చే శుభ సూచనంగా ముఖ్యంగా ఆనాటి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎస్పీ ఉంటారో, ఆ జిల్లాకి ఎస్పీ ఉంటారో, ప్రస్తుతం ములుగు జిల్లాకి ఎస్పీ ఎవరైతే ఉంటారో గాలిలో కాల్పులను కాల్చి ఆ యొక్క సమ్మక్క తల్లిని గద్దెపైకి తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క ఉత్సవాన్ని చూస్తుంటే ఎంతో మహా గొప్పగా కనిపిస్తుంది. ఆ రోజు ఆ మూడో రోజు అయినటువంటి మూడో రోజు అయినటువంటి శుక్రవారం నాడున ఆ గోవిందరాజులు, అలాగే పగిడిద్దరాజు, అలాగే సమ్మక్క సారలమ్మ తల్లులు గద్దెలపై కొలువై ఉంటారు. కాబట్టి భక్తులు ప్రపంచ నలుమూలల నుండి కోట్లాదిగా తరలి రావడం జరుగుతుంది. ఆ మూడవ రోజు శుక్రవారం నాడు. నాలుగవ రోజు శనివారం నాడు ఏం చేస్తారంటే ఆహ్వానం పలికి అంటే ఈ యొక్క సమ్మక్క సారలమ్మల్ని మరి యథాతిథి స్థానానికి తీసుకుపోవడం జరుగుతుంది. అంటే యుద్ధానికి తరలించడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజుతోటి సమ్మక్క తల్లి అంటే సమ్మక్క సారలమ్మ జాతర అనగా మేడారం జాతర ముగుస్తుందని చెప్పుకోవచ్చును. ముఖ్యంగా ఈ యొక్క జాతరలో ఈ యొక్క జాతరలో భక్తులు భక్తులు మేడారంలో ముఖ్యంగా సమ్మక్క తల్లికి, సారలమ్మ తల్లికి నిలువెత్తు బంగారాన్ని అనగా బెల్లాన్ని సమర్పిస్తారు. ఆ యొక్క బెల్లాన్నే మేడారంలో నైవేద్యంగా అంటే ప్రసాదంగా ప్రసాదిస్తారు మేడారంలో ముఖ్యంగా భక్తజనం. మేడారంలో భక్తజనం ఈ యొక్క పంతొమ్మిది వందల ఎనభై వరకు కూడా మేడారంలో ముఖ్యంగా అంటే ఎనభై నాటికి వరకు కూడా మేడారంలో సమ్మక్క తల్లికి, సారలమ్మ తల్లికి ఎలాంటివి అంటే మామూలుగా ఫొటోస్ అంటే ఇప్పుడున్నటువంటి ఫోటోలు అయితే ఏమైతే చూపిస్తున్నారో, పిక్చర్స్ అయితే ఏమి చూపిస్తున్నారో అవి ఉండేవి కావు. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో బాపిరెడ్డి అనే కలెక్టర్ వరంగల్ జిల్లా కలెక్టర్కి పనిచేస్తున్నాడు. అయితే తనకు రూపం ఇవ్వాలని ఆ ఆలోచనతోటి ఇప్పుడు నాడు సమ్మక్క సారక్క ఏదైతే మనం పిక్చర్స్ చూస్తున్నామో ఆ పిక్చర్స్కి రూపం ఇవ్వడం జరిగింది బాపిరెడ్డి. బాపిరెడ్డి అది ఇప్పుడున్న ఆదివాసీలు ఇప్పుడున్నటువంటి ఆదివాసీలు సమ్మక్కకి అంటే రూపం లేదు, విగ్రహం లేదు, విగ్రహారాధన లేదని వాళ్ళు ఈ యొక్క దానిని వ్యతిరేకిస్తున్నారనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అసలు సమ్మక్క సారలమ్మ చారిత్రక నేపథ్యం ఏమిటి అని చూసినప్పుడు, అసలు ఎందుకు ఈ జాతర ప్రారంభమైందని చూసినప్పుడు మనకు ముఖ్యంగా ఆమెకు చారిత్రక నేపథ్యం తెలవాలి. ఈ యొక్క జాతర ప్రారంభం కావడానికి తీసిన పరిస్థితులు ఏందని చూసినప్పుడు ముఖ్యంగా ఎవరు మరి సమ్మక్క సారలమ్మ చూసినప్పుడు వీరు కోయ గిరిజన జాతికి చెందినటువంటి వ్యక్తులు. ముఖ్యంగా వీరి యొక్క పూర్వీకులు వచ్చేసి వింధ్యా పర్వతాలకు దక్షిణాన ఉన్నటువంటి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణలోని చిన్న చిన్న రాజ్యాలను ఏర్పాటు చేసుకున్నటువంటి కోయ గిరిజనులు వీరు. వీరు ముఖ్యంగా మాతృదేవతను మాతృదేవతను ముఖ్యంగా శివుడిని ఆరాధిస్తారు. ముఖ్యంగా సమ్మక్క వంశీయులు వచ్చేసి చందవంశీయులు చందవంశీయులు. అయితే ఈ సమ్మక్క తల్లి మరి ఎలా ఎవరికి జన్మించిందని చూసినప్పుడు మనకు ఎలాంటి చారిత్ర అంటే ఎలాంటి ఆధారాలు లేవు. కానీ ఈ యొక్క భూపాల ప్రాంతాన్ని, భూపాలపట్నం అనే ప్రాంతాన్ని పరిపాలించే రాజే అప్పుడు రాయి బండాని రాజు. రాయి బండాని రాజు ఈ యొక్క రాయి బండాని రాజుకు రాయి బండాని రాజుకి అంటే పిల్ల సంతానం లేదు సంతానం లేదు. ఇలాంటి నేపథ్యంలో వారి యొక్క ఆరాధ్య దైవమైనటువంటి మాతృదేవతను, అంతేకాకుండా నాగేంద్రుని ఎప్పుడు కూడా అంటే ప్రార్థన ప్రార్థన చేసేవారు, మాకు సంతానం కలిగించండి. ఆ నేపథ్యంలో ఆ సందర్భంలో ఒకని ఒక రోజున రాయి బండాని రాజుకు సమ్మక్క తల్లి ఒక పుట్ట పైన అంటే లభించింది. సమ్మక్క తల్లి లభించిన సందర్భంలో సమ్మక్క తల్లి లభించిన సందర్భంలో మనకు సమ్మక్క తల్లి చుట్టూ కూడా ముఖ్యంగా పులి, జింకలు ఇలా అనేక అడవి జంతువులు ఆమె చుట్టూ చేరి ఉండడం ఒక మహాదృశ్యంగా గమనించాడు రాయి బండాని రాజు.
ఈ సమ్మక్క తల్లి ముఖ్యంగా చిన్నతనం నుండే చిన్నతనం నుండే ఈమె అంటే మూలికా వైద్యంలో, నాటు వైద్యంలో పసరు వేయడంలో ఒక ప్రసిద్ధిగాంచినది. అంతేకాకుండా అనేక మగ అంటే పిల్లల సంతానం లేని వారికి, అంతేకాకుండా దీర్ఘకాలిక వాయు అంటే దీర్ఘకాలిక వ్యాధులు నిర్మూలించడానికి ప్రసిద్ధిగాంచింది మన సమ్మక్క తల్లి. అంతేకాకుండా ప్రజా సంక్షేమం కోసం అనేక అంటే అంటే విధానాలను పరి అంటే విధానాలు తీసుకురావడం జరిగింది. ఈమె అంటే ఈమె గురించి పరిశీలించినప్పుడు మనకు ఈమెను తీసుకొచ్చేది వచ్చేసి మనము అంటే బయక్కపేట గ్రామం నుండి తీసుకురావడం జరుగుతుందని చెప్పుకోవడం జరిగింది. ఈ బయక్కపేట గ్రామంలో ముఖ్యంగా ఈమె అక్కడున్న ప్రజల కోసము ఒక కుంటను తవ్వించడం జరిగింది. అంతేకాకుండా జలక బావిని అంటే తవ్వించడం జరిగింది. ఇప్పటికి కూడా అవి అక్కడ ఉండడం జరుగుతుంది. దేవరగుట్ట అనే ప్రాంతం కూడా ఆ యొక్క బయక్కపేట ప్రాంతంలో ఉండడం జరిగింది. మనం చూడవచ్చు, ఇప్పటికి కూడా చూడవచ్చు. అసలు మరి ఏంది సమ్మక్క తల్లి గురించి పరిశీలించినప్పుడు ఈ సమ్మక్క తల్లి చందవంశీయులు. ఈ సమ్మక్క యొక్క తండ్రి వచ్చేసి రాయి బండాని రాజు, అంటే సొంత తండ్రి కాదు, అర్థం చేసుకోండి మళ్ళా, ఓకేనా. రాయి బండాని రాజు. ఈ రాయి బండాని రాజు యొక్క భావనే సముద్రుడు. ఇతను ఛత్తీస్గఢ్లోని బస్తర్ జిల్లాలోని బీజాపూర్ తాలూకా కొత్తపల్లి అనే ప్రాంతానికి చెందినవాడు సముద్రుడు. ఈ సముద్రుడి యొక్క కుమారుడే పగిడిద్దరాజు. ఈ పగిడిద్దరాజు యొక్క మేనమామే మేడరాజు. ఈ మేడరాజు ఇప్పుడున్న కరీంనగర్ ప్రాంతంలో ఉన్నటువంటి పొలవాస పొలవాస దేశాన్ని పరిపాలించేవాడు మేడరాజు. ఓకేనా, పొలవాస రాజ్యాన్ని పరిపాలించేవాడు మేడరాజు. ఈ సందర్భంలో ఈ సందర్భంలో పగిడిద్దరాజుకును ఈ సందర్భంలో పగిడిద్దరాజుకును సమ్మక్క తల్లికి మ్యారేజ్ కావడం జరిగింది మ్యారేజ్ కావడం జరిగింది. వీళ్ళు పగిడిద్దరాజు అక్కడ ఉన్నటువంటి మేడారం జిల్లాలో ప్రస్తుతం ఉన్న ధర్మారంలోని చుట్టుపక్కల ధర్మారం గ్రామం సమీపంలో ఉన్నటువంటి మౌజే మేడారాన్ని పరిపాలించేది పగిడిద్దరాజు. అలాంటి నేపథ్యమే ఆ కాలంలో మన ఇప్పుడు ఉన్నటువంటి మేడారం వచ్చేసి భూపాలపట్నం ఉన్నటువంటి ప్రాంతంలో మేడారం ప్రాంతం ఉన్నది. అక్కడో మేడారం ఉంది, ఇక్కడో మేడారం ఉంది. అయితే ఇదే సందర్భంలో ఇదే సందర్భంలో పదకొండు వందల ముప్పై ఎనిమిది సంవత్సరంలో పదకొండు వందల ముప్పై ఎనిమిది సంవత్సరం రాజ్య విస్తరణ కోసం కాకతీయ రాజు అయినటువంటి రెండో ప్రోలరాజు ఏం చేసిందంటే రెండో ప్రోలరాజు ఏం చేసిందంటే రాజ్య విస్తరణ భాగంగా ఈ యొక్క పొలవాస రాజ్యంపై పొలవాస రాజ్యంపై దండెత్తాడు పొలవాస రాజ్యంపై దండెత్తాడు. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో పొలవాస రాజ్యాన్ని పరిపాలించేది మేడరాజు అని చెప్పుకోవడం జరిగింది. ఈ మేడరాజు మొత్తం అందరు కూడా తరలి వచ్చేసి ఈ భూపాలపట్నంలో ఉన్నటువంటి ఈ బయక్కపేట ప్రాంతానికి చేరుకోవడం జరిగింది బయక్కపేట ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. మరోసారి పదకొండు వందల యాభై తొమ్మిదిలో ఈ యొక్క ప్రోలరాజు యొక్క కుమారుడైనటువంటి మొదటి ప్రతాపరుద్రుడు ఈ యొక్క మేడారంపై దండెత్తాడు మేడారంపై దండె దండెత్తాడు. ఈ దండెత్తిన సమయంలోనే మనకు ప్రతాపరుద్రుడి యొక్క ప్రధాని అయినటువంటి యుగంధరుడు గన్నమనాయుడు, ఇతనే గన్నమనాయుడుకు ప్రసిద్ధి చెందినటువంటి యుగంధరుడు మేడారంపై మేడారంపై దండెత్తాడు. ఈ మేడారంపై దండెత్తిన సందర్భంలో ముఖ్యంగా ఈ యొక్క ఈ యొక్క దా ముఖ్యంగా ఎందుకు మరి వీళ్ళు ఆ సమయంలో పనులు కట్టలేకపోయారంటే ఆ సమయంలో మేడారం ప్రాంతం అనేది కూడా కరువు కాటాల కరువు కాటకాలకు గురయ్యింది. ఈ నేపథ్యంలో డబ్బులు కట్టలేని సందర్భము. అంతేకాకుండా మరో సందర్భం వచ్చేసి ఈ యొక్క మేడరాజు యొక్క కుమార్తె అయినటువంటి, అంటే మేడరాజు ఓడిపోయాడు కదా, మేడరాజు యొక్క కుమార్తె అయినటువంటి అంటే కుమార్తెను వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఆ ఇచ్చే సాంప్రదాయం కూడా ఆ రోజుల్లో ఉండేది. ఎవరైతే ఓడిపోయిన రాజు ఉంటారో ఆ రాజు వారి కుమార్తెను ఇవ్వాల్సి ఉండేది. ఈ నేపథ్యంలో వీళ్ళందరూ కూడా బయ్యక్కపేట ప్రాంతానికి, ఇప్పుడున్న మేడారం ప్రాంతానికి తరలి రావడం జరిగింది. పది రోజుల పాటు భయంకరమైన యుద్ధము పది రోజుల పాటు జరిగింది. రైట్. ఈ యొక్క యుద్ధంలో మొదటిగా మనకు జంపన్న, ముఖ్యంగా ఇక్కడ మనకు తెలుసు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సమ్మక్క యొక్క భర్త వచ్చేసి పగిడిద్దరాజు. వీరి యొక్క వీరి యొక్క సంతానమే ముగ్గురు సంతానము. ఒకరు వచ్చేసి సారలమ్మ, మరొకరు వచ్చేసి నాగులమ్మ, మరొకరు వచ్చేసి జంపన్న. సమ్మక్క కూతురు వచ్చేసి సారలమ్మ, నాగులమ్మ, వారి యొక్క కుమారుడు వచ్చేసి జంపన్న. ఈ జంపన్న యుద్ధానికి బయలుదేరాడు. జంపన్న యుద్ధానికి బయలుదేరాడు. బయలుదేరిన సందర్భంలో వీరితో వీరోచితంగా పోరాటం చేసి పోరాటం చేసి ఇప్పుడున్నటువంటి దయ్య అంటే ఆ యొక్క వాగునప్పుడు దయ్యాల మడుగుగా, సంపెంగ వాగుగా పిలిచేవారు, సంపెంగ వాగుగా పిలిచేవారు. ఈ యొక్క దయ్యాల వాగులో ముఖ్యంగా వీరో వీరోచిత పోరాటం చేసినటువంటి జంపన్న ఈ యొక్క వాగులో పడిపోవడంతో అది ఆ సంపెంగ వాగు, ఆ దయ్యాల వాగే ఇప్పుడు అది జంపన్న వాగుగా మారింది. ఒకానొక సందర్భంలో ఏమైందంటే ఆ యొక్క మరణం, వీరమరణం పొందినటువంటి ఆ జంపన్న నుండి వెలువడినటువంటి రక్తం కూడా వెలువడిన రక్తం కూడా ఏరులై పారింది అన్నట్టు. అదంతా ఇప్పటికి కూడా ఆ వాగును పరిశీలించినట్లయితే మనకు ఆ జంపన్న వాగు ఆ యొక్క వాటర్ అంతా కూడా ఎర్రగా కనిపిస్తుంది. చూడండి ఒకసారి, ఎర్రగా కనిపిస్తుంది ఆ జంపన్నకు సంబంధించి. ఈ యొక్క వీరోచిత పోరాటంలో అటు సమ్మక్క తల్లి యొక్క కుమారుడైనటువంటి జంపన్న మరణించడం జరిగింది, సారలమ్మ మరణించడం జరిగింది. అంతేకాకుండా వీరి యొక్క భర్త సమ్మక్క భర్త అయినటువంటి సమ్మక్క యొక్క భర్త అయినటువంటి పగిడిద్దరాజు కూడా వీరమరణం పొందాడు. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో సమ్మక్క తల్లి యుద్ధానికి బయలుదేరింది. సమ్మక్క తల్లి యుద్ధానికి బయలుదేరింది. యుద్ధానికి బయలుదేరిన సమ్మక్క తల్లి అనేక మంది ఉన్నటువంటి ఈ ప్రతాపరుద్రుడి, మొదటి ప్రతాపరుద్రుడి యొక్క సైన్యాన్ని వీరోచితంగా పోరాటం చేసి చాలామందిని అంతం చేసింది. ఒకానొక సందర్భంలో ఎవరు పో ఎవరు గెలిచే పరిస్థితి లేని సందర్భంలో అటు సైన్యము అంతరి ఎక్కువ సైన్యం అంతరించిపోవడమే కాకుండా ఇలాంటి సైన్యాన్ని ఆమె అప్పటికే అవతార పురుషురాలు కాబట్టి సైన్యం అంతరించిపోతుంది. అంతేకాకుండా యుద్ధంలో గిరిజనులు కూడా అంతరించిపోతున్నారు.
అనేక మంది అంటే మరణాలకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో సమ్మక్క తల్లి యొక్క ఆలోచనకు వచ్చి ఏం చేసింది, వీరోచిత పోరాటం చేస్తూ ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి చిలుకల గుట్టలో వెళ్ళి కుంకుమ భరణి రూపంలో అంటే పసుపు కుంకుమ భరణి రూపంలో అదృశ్యం కావడం జరిగింది. ఆ వెనుకనే వచ్చినటువంటి గిరిజనులు, ముఖ్యంగా గిరిజనులు సమ్మక్క తల్లిని ఎలా అదృశ్యమైంది, ఇక్కడ అదృశ్యమైందని గమనించినటువంటి గిరిజనులు అప్పటి నుండి సమ్మక్క తల్లిని ఆరాధించడము, వారి యొక్క ఇలవేలుపుగా ఆరాధించడం ప్రారంభించారు. ఆ మరునాడే ఆ మరునాడే ఆ మరునాడే కాకతీయ ప్రతాపరుద్రునికి కాకతీయ దేవత ప్రత్యక్షమై ప్రతాపరుద్రుని కన అంటే కలలో కనిపించి, ఓ ప్రతాపరుద్రుడా, నువ్వు చేస్తున్నటువంటి మారణ హోమము ఇది అంటే భరించలేనిది, ముఖ్యంగా అమాయకులైనటువంటి గిరిజనుల పని నీ యొక్క ప్రతాపం ఏమిటని ఆ యొక్క మందలించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఆ యొక్క ప్రతాపరుద్రుడు ఈ మహాజాతరను అంటే ఆ సంవత్సరం నుంచలే, ఇది పదకొండు వందల యాభై తొమ్మిదో సంవత్సరంలో ఈ యొక్క జా ఈ యొక్క యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో తర్వాత ఆ జాతర ఆ యొక్క సంవత్సరం తర్వాత ఈ యొక్క జాతరను ప్రారంభం కావడం జరిగింది అని చెప్పుకోవచ్చును. ఈ మహామేడారం జాతర పదకొండు వందల యాభై తొమ్మిది తర్వాత ఈ మహామేడారం జాతర ప్రారంభమైందని చెప్పుకోవచ్చును. అప్పటి నుండి కూడా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఆమె జన్మించినటువంటి మాఘశుద్ధ పౌర్ణమి రోజున, ఆమె అంటే అదృశ్యమైనటువంటి మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఈ యొక్క మహాజాతర ప్రారంభం అవుతుంది. కాకతీయుల కాలం నుండి ఇప్పటి వరకు కూడా మేడారం జాతర మహా ఉత్సవంగా జరుగుతుంది. అయితే యునెస్కో వారిచే కల్చరల్ విభాగంలో చేరుకోవడానికి అనేక జాతరకు అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ప్రత్యేకతలు ఏందని పరిశీలించినప్పుడు ఈ యొక్క మేడారం జాతర, ముఖ్యంగా ఇక్కడ విగ్రహారాధన లేనటువంటి మహాజాతర, అలాంటి జాతరకి ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అనేక అంటే కోట్లాది మంది ఈ యొక్క జాతరను చేరుకొని ఈ యొక్క అంటే మొక్కులను సమర్పించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క మహాజాతరలో ఈ మహాజాతరలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఎక్కడ లేని విధంగా అంటే భక్తులు కోరుకున్న కోరికలు నెరవేర్చిన నెరవేర్చిన తల్లికి బంగారాన్ని అంటే బంగారాన్ని అంటే బెల్లాన్ని నిలువెత్తు బంగారాన్ని సమర్పించడం జరుగుతుంది. అంతేకాకుండా అంతేకాకుండా ఈ యొక్క జాతరలో మనం పరిశీలించినట్లయితే ఒక అంటే వనదేవతలను అంటే వనదేవతను పూజించే ఆచారం కూడా ఇక్కడ ఉంది. అంతేకాకుండా ఈ యొక్క జాతర మహాజాతరలో ముఖ్యంగా పరిశీలించినట్లయితే మనకు మనకు కనిపించే ప్రధాన అంశాలు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు కోయ దొరలు, ముఖ్యంగా కోయ జాతికి చెందినటువంటి అంటే వారే వడ్డెరలుగా పూజారులుగా వ్యవహరిస్తారు ఈ యొక్క మహాజాతరలో. ఇలా అనేక అంశాలు కూడా అంటే కల్చరల్ విభాగంలో యునెస్కో వారిచే గుర్తింపు పొందాలని కోరుకుంటుంది మీ జీనియస్ పబ్లికేషన్స్ అండ్ raghudepaka.
ముఖ్యంగా ఈ యొక్క జాతరను చేరుకోవడానికి రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుండి వివిధ మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ నుండి చేరుకునే వారిని పరిశీలించినట్లయితే వీళ్ళందరూ కూడా బస్సు మార్గంలో అయినా ట్రైన్ మార్గంలో అయినా మనకు సికింద్రాబాద్ నుండి అంటే కాజీపేట వరకు విపరీతమైన ట్రైన్ చేయడం జరుగుతుంది ఆ టైంలో. అంతేకాకుండా బస్సు మార్గంలో అయితే ముఖ్యంగా మీరు హనుమకొండకు చేరుకున్న తర్వాత హనుమకొండ నుంచి ములుగు మీదుగా ములుగు నుండి అట్లా పస్రా, పస్రా తర్వాత తాడువాయి, తాడువాయి నుండి తాడువాయి నుండి మేడారంకి డైరెక్ట్గా బస్సులు ఉంటాయి. స్పెషల్ బస్సులు ఇవ్వడం జరుగుతుంది. అది బస్సుల అంటే అంశాన్ని పరిశీలించినట్లయితే అలాగే అటు ఆదిలాబాదు, నిజామాబాదు ఆ ఆ ఏరియా నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా బస్సు మార్గంలో అదే మార్గంలో ప్రయాణిస్తారు. అటు ఖమ్మం డిస్టిక్ వాళ్ళు ముఖ్యంగా కొత్తగూడెము ఆ టైప్ ఆఫ్ నుంచి ఆంధ్ర నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ మంగపేట, మేడారము మీదుగా ఆ తాడువాయి మీదుగా మేడారం చేరుకోవడానికి బస్ మార్గాన్ని గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది. దీనికోసం గతంలోనే డెబ్బై కోట్లు ప్రభుత్వం కేటాయించింది. రీసెంట్గా ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కూడా ప్రభుత్వం ముఖ్యంగా మేడారం జాతర అభివృద్ధి కోసం, మేడారం కోసము అంటే దాన్ని అభివృద్ధి చేయడానికి, దాని యొక్క సౌకర్యం కల్పించడానికి నూట పది కోట్లను కేటాయించింది మన యొక్క గవర్నమెంట్. ముఖ్యంగా ప్రైవేట్ వెహికల్స్ కూడా ఈ యొక్క అంటే అనేక మార్గాలు ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా ముఖ్యంగా అంటే ములుగు దార అంటే ములుగు జిల్లా మీదుగా పస్రా గ్రామం నుండి పస్రా నుండి ఇట్లా నార్లపూర్ మీదుగా మేడారం చేరుకునే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కావున భక్తజనం ముఖ్యంగా అంటే ఈ యొక్క మేడారం జాతరను చేరుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క మహాజాతరని వీక్షించాల్సిందిగా కోరుకుంటూ మీ జీనియస్ పబ్లికేషన్స్ మేడారం జాతరకు విచ్చేసే అందే భక్తజనానికి మా జీనియస్ పబ్లికేషన్ తరపున నా తరపున అందరికీ కూడా శుభాకాంక్షలు. Thank you అండి. Right, please subscribe.